అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్సీ చల్ల వెంకట్రామిరెడ్డి గారు మరియు ప్రస్తుత అల్లంపూర్ శాసనసభ్యులైనటువంటి విజయ్ గారు ఇరువురు కలిసి ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు క్రీస్తు శేషులు ఎం శ్రీరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి యొక్క తరపున చల్ల యూత్ గారు మరియు గౌరవనీయులు కె సర్వేశ్వర రెడ్డి గారు 10,000 మరియు గౌరవ పి ఉలిగడ్డ శివాన్య గారు 10,000 మరియు జి గోవర్ధన్ రెడ్డి గారు 10,000 మరియు కె అశోక్ రెడ్డి గారు, సోమశేఖర్ రెడ్డి బ్రదర్స్ 10,000. ఈ యొక్క ఐదుగురు కలిసి ఆ యొక్క రెండవ బహుమతిని 40,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు మాజీ సర్పంచ్ అయినటువంటి ఇదే రాజోలి గ్రామస్తులైనటువంటి శ్రీమతి ఎం వెంకటేశ్వరమ్మ గారు మరియు ఎం గోపాల్ గారు మాజీ సర్పంచ్ మరియు క్రీస్తు శేషులు ఎం శేఖర్ రెడ్డి గారు మాజీ ఉప సర్పంచ్ గారు ఈ యొక్క మూడో బహుమతిని ముగ్గురు కలిసి 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు శ్రీ గౌరవ ఉప్పరి మల్లికలు గారు 10,000 మరియు తెలుగు దండువారి వెంకటన్న గారు 10,000. ఈ యొక్క నాలుగో బహుమతి ఇరువురు కలిసి 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు క్రీస్తు శేషులు ఎం శ్రీరామరెడ్డి గారి జ్ఞాపకార్థం చల్లయూతు మరియు చాకలి నాగన్న కుమారుడు భాస్కర్ గారు 5,000, కురువ లక్ష్మణ గారి కుమారుడు చంద్ర రమేష్ గారు 5,000 మరియు కురువ గౌరవజీ కుమారుడైనటువంటి కె వీరేష్ గారు 5,000. ఈ యొక్క ఐదో బహుమతిని నలుగురు కలిసి ఆ యొక్క 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు శ్రీ ఉప్పరి వెంకటన్న గారు 5,000, పింజరి డాక్టర్ ప్రదర్శాలు వారి బ్రదర్స్ 5,000. ఈ యొక్క ఆరో బహుమతిని 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు కురువ భీమన్న రోగన్న గారు 5,000. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కోర్టులోకి వస్తున్నటువంటి జత ఈ పూట భోజనం విరామం తర్వాత.